Hi viewers, welcome to Aadhan maro konam. నేను మీ ప్రసాద్. ఒంగోలులో రణరంగం, టీడీపీ వర్సెస్ వైసీపీ, తప్పు ఎవరిది మొదలయ్యింది. ఎన్నికలు అనేవి దగ్గర పడతా ఉన్నాయి కదా, ఇక రణరంగాలు అంటే యుద్ధాలు, గొడవలు, కొట్లాటలు ఇవన్నీ శరమామూలే. కాకపోతే కీలకమైన అంశం ఏంటి అంటే ఒంగోలు. ఒంగోలు అంటే ఒక ప్రశాంతంగా ఉండే ప్రాంతమే. మరి అటువంటి ప్రాంతంలో కూడా ఇటువంటి ఉద్రిక్తమైన వాతావరణాలు నెలకొంటున్నాయి అంటే ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మీరే అర్థం చేసుకోండి. ఇక విషయం ఏంటి అంటే, నిన్ననే ఈ ఒంగోలులో కొన్ని దురదృష్టకరమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. అసలు ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీ ఏం చెబుతుంది, వైసీపీ ఏం చెబుతుంది, వాస్తవం ఏంటి, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం విశ్లేషించుకుందాం. ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థిగా balineni srinivasa reddy గారు వైసీపీ తరఫున ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు. సో ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, ఇది సర్వసహజమే. అయితే ఇక్కడ చోటు చేసుకున్న పరిణామం, నిన్న balineni srinivasa reddy గారి కోడలు అయినటువంటి కావ్యారెడ్డి తను ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు. సరే, వెళితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చేయవలసినది ఏంటి? ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉంటారు. సరే, ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, ఆ పథకాల వలన ప్రజలకు ఎటువంటి లబ్ధి చేకూర్చింది, ఇవన్నీ కూడా చెప్పుకుంటారు కదా. అయితే ఈ కావ్యారెడ్డి అనే మహిళ, అంటే బాలినేని గారి కోడలు, తను వాలంటీర్లు వెంట పెట్టుకుని వెళ్ళిందట. ఇది జరిగింది. వాలంటీర్లు వెంట పెట్టుకుని వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు కదా. ఎలక్షన్ కమిషన్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు, ఎన్నికల ప్రచారంలో కూడా ఉండకూడదు అని చెప్పి స్ట్రాంగ్ గా చెప్పింది కదా. సో ఎందుకు వెళ్ళారు? వెళ్ళిన తర్వాత ఇదిగో ఈ ఇంట్లో వీళ్ళకి ఇన్ని పథకాలు వచ్చినాయి, వీళ్ళు ఇంత లబ్ధి పొందారు అని చెప్పి చెప్తున్నారట. సో ఈ క్రమంలో ఇప్పుడు ప్రజలన్న తర్వాత కొంతమంది వైసీపీకి సపోర్టివ్గా ఉంటారు, కొంతమంది టీడీపీకి సపోర్టివ్గా ఉంటారు, కొంతమంది న్యూట్రల్ గాను ఉంటారు. సో ఎవరో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరో కానీ మహిళలు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అసలు మీరు వాలంటీర్లు ఎందుకు తీసుకొచ్చారు అని నేను చెప్పేసి ప్రశ్నిస్తాం. వాలంటీర్లను గట్టిగా ఇచ్చేసారట డోసు వాళ్ళకి. మీరు అసలు ఆ విధంగా మీరు ఎట్లా వస్తారు, మీకేం పని, అది ఇది ఎన్నికల కమిషన్ రావద్దంది కదా అని చెప్పేసి ఆ మహిళలు నిలబెట్టేశారట. పైగా మేము వీడియోలు తీస్తామని చెప్పేసి అన్నారు. సో వీడియోలు తీస్తామంటే దానికి వీళ్ళు తిరగబడి వాళ్ళపైన దాడి చేశారట. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతున్నది. ఇక వైసీపీ వాళ్ళు చెబుతున్నది ఏంటి అంటే, వీళ్ళు ఏదైతే ఎన్నికల ప్రచారానికి వెళ్ళి ఇదిగో ఈ పథకాలు ఆ పథకాలు వచ్చినాయి అని చెప్పేసి అంటా ఉండగా దానికి అక్కడ ప్రజానీకమే అంటే ఆ మాట ఈ మాట మాట దుర్భాషలు ఆడారంట. సో దుర్భాషలు ఆడారు కాబట్టి వాళ్ళు అప్పుడు దాడి చేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్పుకుంటూ వస్తారు. సో ఇప్పుడు అసలు వాస్తవం ఏంటి అని అంటే, సాధారణంగా ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు మా ఇంటికి మీరేం రావసరం లేదు, మీ పథకాలు ఏమో అవసరం లేదు, అయినా మీరు వాలంటీర్ వ్యవస్థను వాడుకోవద్దని చెప్పి ఎందుకు వాడుకుంటున్నారు అని చెప్పేసి గట్టిగానే ప్రశ్నించారట. ఇక అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే ఇక్కడ ఒక మహిళ, ఆ మహిళ పైన వీళ్ళే దాడి చేశారండి వైసీపీ వాళ్ళు. దాడి చేస్తే అప్పుడు ఆ మహిళ మరి తన బంధువులకు వాళ్ళకి ఫోన్లు చేసుకుంటారు కదా, ఫోన్ చేస్తే ఎవరికి ఒక మాజీ కార్పొరేటర్ కంట, ఒక మాజీ కార్పొరేటర్ గా పోటీ చేసిన వ్యక్తి ఎవరైనా సంథింగ్ వాళ్ళకి కాల్ చేసింది. ఆ మహిళ ఎవరైతే బాధితురాలు కాల్ చేస్తే ఆయన హడావుడిగా వచ్చాడు. ఆయన ఈవిడికి మద్దతుగా ఉండేసరికి అతని పైన కూడా దాడి చేశారట వైసీపీ వాళ్ళు. దాడి చేస్తే అసలు ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. అతను హాస్పిటల్ అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్ వెళ్ళారు. వెళ్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలకి కార్యకర్తలకు వాళ్ళకి తెలుస్తుంది కదా, సో వాళ్ళు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు 200-300 మంది ఎట్లా వెళ్ళారు, 100 మంది పైన వెళ్ళారు సుమారుగా. దామచర్ల జనార్దన్ ఆయన అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన అనుచరులు వెళ్ళేసరికి దానికి ఎస్పీ గారు అంటే అక్కడ ఉన్న పోలీస్ అధికారులు అందరూ కూడా చెప్పింది ఏంటి అంటే, సరే మేము దానిపైన చూస్తాం కానీ మీరు హాస్పిటల్కి వెళ్ళినా సరే తక్కువ మంది వెళ్ళండి అని చెప్పేసి అంటే ఒక 30 మందితో ఆయన వెళ్ళారట. సో అలా వెళ్ళారో లేదో ఇక్కడ balineni srinivasa reddy గారి అనుచరులు వాళ్ళు ఏంటి ఇదిగో ఈ విధంగా చోటు చేసుకుంది అని చెప్పేసి వాళ్ళు అంటే balineni srinivasa reddy గారు వాళ్ళ కొడుకు ప్రణీత్ రెడ్డి వీరందరూ కూడా డైరెక్ట్ గా ఒక 300 మంది దాకా వెళ్ళిపోయి హాస్పిటల్కి, ఆ హాస్పిటల్లో ఉన్న అద్దాలు, ఫర్నిచర్ వాటిని వీటిని ధ్వంసం చేయటం, భయభ్రాంతులు చేయటం, ఇది అక్కడ చోటు చేసుకుంది. సరే ఇక్కడ వారిపైన వీరిపైన దాడి చేసుకోవటం అది వేరు అనుకోండి. హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ పైన కూడా అక్కడ అద్దాలు పగలగొట్టేసి ఫర్నిచర్ అంతా ధ్వంసం చేయటం, దీన్ని బట్టి ఏమైనా సంకేతం ఇస్తున్నారు? పోనీ balineni srinivasa reddy గారు ఎట్లాంటి వారు? సాధారణంగా మనం కనుక ఆయన గత చరిత్రను పరిశీలిస్తే ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. ఈ క్రమంలో ఆయనకి కొంత సాఫ్ట్ కార్నర్తో ఉంటాడు అనే వ్యవహారం కూడా ఉంది. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల్ని కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళను కూడా ఏదో దుందుడు స్వభావంతో కాకుండా కొంచెం గౌరవంగా ఉండే వ్యక్తిగానే ఆయన పేర్కొంటూ ఉంటారు రాజకీయ విశ్లేషకులు. అటువంటి ఆయన కూడా గత కొన్ని రోజులుగా కనుక మనం గమనించినట్లయితే బ్యాలెన్స్ కోల్పోయి ఓ విధంగా గట్టిగానే ఆయన కూడా మిగతా వైసీపీ నాయకుల్లాగా ఈ విధంగానే చేస్తున్నారు బాలినేని గారు అని చెప్పేసి ఇట్లాంటి అభిప్రాయం కూడా కలుగుతూ ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఏంటి అంటే ఎప్పుడైతే ఫస్ట్ క్యాబినెట్లో ఆయన ఉండి తర్వాత క్యాబినెట్ వచ్చేసరికి ఆయన లేకపోవడం, ఇక దాని తర్వాత ఆయనకి క్రమక్రమేపీ ఆ జిల్లాల పట్టు కోల్పోవడం. పైగా ఇప్పుడు బాలినేని గారు అంటే అసలు మామూలుగా ప్రకాశం జిల్లా మొత్తం కూడా మంచి కమాండ్ ఉన్న వ్యక్తి. అటువంటి ఆయనకి ఎప్పుడైతే క్యాబినెట్ లో అక్కడ నుంచి తప్పించారో అప్పటి నుంచి స్లోగా ఆయన పవర్ కూడా తగ్గిపోతా ఉంది. ఆ యొక్క ప్రభావం, ఆయన యొక్క ప్రభావం కూడా ఒంగోలు జిల్లాలో కావచ్చు, ప్రకాశం జిల్లాలో కావచ్చు తగ్గిపోతా ఉంది. పైగా ప్రస్తుత మంత్రి ఆదిమూలపు సురేష్ గారి హవా అయితే మాత్రం కొంచెం గట్టిగా ఉంది అనే అభిప్రాయం కూడా ఉంది. సో ఈ క్రమంలో ఆయన కొంచెం అనేక రకాలైన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు అని కూడా మరి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో తాజాగా అయితే కొన్నిసార్లు అసలు వైసీపీ వదిలేస్తారని, జనసేన పవన్ కళ్యాణ్ గారికి బాగా దగ్గరగా ఉన్నారని, పార్టీలో జాయిన్ అయిపోతారని అనేక రకాలైన వదంతులు వచ్చాయి. సరే ఇవన్నీ ప్రక్కన పెడితే ఇప్పుడు చివరికి ఆయన ఓడిపోబోతున్నారు అనే భయంతో ఈ విధంగా చేస్తున్నా ఉన్నారు అని చెప్పేసి మరి కొంతమంది చెప్తున్నారు. సరే ఓడిపోతారా గెలుస్తారా అదంతా కూడా ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఎన్నికల సమయంలో మీరు పోలింగ్ రోజున వెళ్ళి ఓట్లు వేసుకోండి. మిగతా రోజుల్లో అత్యుత్సాహంతో వెళ్ళిపోయి వాళ్ళతో వీళ్ళు వీళ్ళతో వాళ్ళు గొడవలు పడితే అసలు మీరందరూ ఒకే గ్రామంలో ఉండేవాళ్ళుగా ప్రతి గ్రామంలో కూడా టీడీపీ వైసీపీ వాళ్ళు ఉంటారు. ఆ ఎన్నికల సమయం వరకే మీరు ఆ పార్టీ ఈ పార్టీ, ఎన్నికలు అయిపోయినాయి అంటే మీరు మళ్ళీ అందరూ బంధుత్వమే, అన్ని బంధువులతోనే కలిసి ఉంటారు. తెల్లారులిస్తే మొహమొహాలు చూసుకోవాలి. సో ఒక హెల్దీ పాలిటిక్స్ అనేవి ఉండాలి. కానీ ఈ రకంగా కొట్టుకోవటాలు, దాడులు చేసుకోవటాలు, ఇక దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటు వెళ్ళిపోతా ఉంది? ఒంగోలు లాంటి ప్రశాంతమైన వాతావరణం ఉండే నగరంలోని ఇట్లాంటి పరిస్థితులు తలెత్తాయి అంటే ఇక పల్నాడు కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఇట్లాంటి ప్రాంతాల్లో ఏ విధంగా ఉండబోతుంది భవిష్యత్తులో అనేది ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. మరి ఏం తెలియజేస్తారు? గతంలో ఎన్నడూ లేదు. మరి ఇదే balineni srinivasa reddy గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు కదా, అనేక సార్లు మంత్రులు కూడా చేశారు కదా. మరి అటువంటి ఆయన ఎప్పుడు బ్యాలెన్స్ కోల్పోని వ్యక్తి కూడా ఈసారి కోల్పోతున్నారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఖచ్చితంగా ఓటమి కనపడతా ఉందంటారా? అది ఏం జరగబోతుంది? సో ఈ క్రమంలో ఇట్లాంటివన్నీ కూడా చూడండి. మీరు గమనించినట్లయితే ఎవరికైనా సరే ఎప్పుడు కోపం వస్తుంది, ఎప్పుడు ఆవేశం వస్తుంది అంటే ఇక ఏదైనా సరే దక్కదో దొరకదు అనే సమయంలో ఉన్న ఆ టైప్లోనే ఆ సమయంలోనే ఇట్లాంటివన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. మరి ఈ క్రమంలో ఇప్పుడు balineni srinivasa reddy గారు కూడా అదే స్థితిలో ఉన్నారా? లేదు మేము ఏదైనా చేస్తామనే పందాలో కొనసాగుతున్నారా? మరో ప్రక్కన మాటలేద్దాం, దామచర్ల జనార్దన్ గారు కూడా గట్టిగానే చెప్పారు. ఏంటి అంటే మీ ఇష్టం వచ్చిన మీరు దాడులు చేస్తే మాత్రం చూస్తా ఊరుకోం, ఎలక్షన్ కమిషన్ ఉంది. మరి ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ట్విస్ట్ ఇంకా దారుణమైనది ఏంటంటే ఇప్పుడు పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వాధికారులు అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నారు. ఇంత దాడులు జరిగి ఇంత హడావుడి జరుగుతుంటే హాస్పిటల్లో కూడా ఫర్నిచర్ ధ్వంసాలు చేసి అద్దాలు పగలగొడుతుంటే పోలీసులు మామూలు సినిమాలు అంటారు చూసారు, ఆ టైప్లో లాస్ట్ లో వచ్చేసి ఏదో నాన్కే వాసు ఫార్మాలిటీగా అటు వాళ్ళని ఇటు వాళ్ళని పంపించడం అనమాట. ఇంత ఇదిగా జరుగుతూ ఉంటే పైగా జిల్లా హెడ్ క్వార్టర్ కదా ఒంగోలు, అటువంటి చోట కూడా ఈ విధంగా దాడులు విధ్వంసాలు జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తా ఉంది? మరి ఎలక్షన్ కమిషన్ కూడా చూసి చూడనట్లు ఉంటుందా? మరి దీన్ని బట్టి ఏమని అనుకోవాలా? అంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని ఇంకా కాపాడుకోవాలి, లేకపోతే వాళ్ళు వెనకేసుకు రావాలి అనే విధానంలో ఉన్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తా ఉంది. సో ఈ విధంగా ఉంది మొత్తానికి ఒంగోలులో రణరంగం అయితే తారాస్థాయికి చేరింది. బాలినేని వర్సెస్ దామచర్ల అన్నట్లుగా భవిష్యత్తులో ఇంకా ఎన్ని ఎన్ని యుద్ధాలు చూడవలసి ఉంటుందో కానీ అది సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. ముఖ్యంగా ప్రజలు, విఘ్నులు, మీరు అర్థం చేసుకోండి. మీ ఓటు ఎంత విలువైనదో, మీ దానికి ఎంత పవర్ ఉందో, ఇక ఇప్పుడు వీళ్ళు ఇంత తన్నుకుంటా ఉన్నారు అంటే ఖచ్చితంగా దాని పవర్ ఏంటో మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒంగోలులో రణరంగం టీడీపీ వర్సెస్ వైసీపీ తప్పు ఎవరిది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.